నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు అంటే ఆర్థికంగా సరిగ్గా ఉండాలంటే మనం ఎక్కువగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజించాలి అని అంటూ ఉంటారు. దాని తర్వాతకి కుబేరుకి పూజించాలంటారు. అసలు కుబేరుని పూజించే విధానం అంటే ఏంటిది అసలు?
హ్మ్. అయితే లక్ష్మీ అమ్మవారి కంటే కూడా కుబేరుడిని పూజించినప్పుడు ఎక్కువ ఆర్థికంగా మనకి ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది అనమాట.
బాగుంటుంది.
లక్ష్మీ అమ్మవారు కూడా అంటే మనం చాలామంది లక్ష్మీ అమ్మవారు అంటే డబ్బుతోటే అమ్మవారిని మనము రిలేట్ చేస్తాం అన్నమాట. లక్ష్మి అంటే అమ్మవారు, లక్ష్మి పూజ చేస్తేనే మనకి ధనం వస్తుంది.
ఉమ్.
లక్ష్మీ అమ్మవారితో పాటు కుబేరుడిని కూడా పూజ చేసినప్పుడు అప్పుడు మనకు ఆ ధనాభివృద్ధి కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు మోస్ట్లీ టు do with ఏంటంటే ఆవిడ లక్ష్య సాధన, మన లక్ష్యం వైపు మనల్ని నడిపించడానికి ఆవిడ అంటే శుభ్రత, ఒకలాంటి ఆస్పీషియస్ అంట అంటాం ఇంట్లో, ఆస్పీషియస్గా ఉండడానికి అంటే పవిత్రతతో కూడిన అమ్మవారు ఆవిడ.
ఉమ్. ఉండాలి.
దాంతోపాటు అఫ్ కోర్స్ అష్టలక్ష్ముల్లో అన్నీ ఉన్నాయి కాబట్టి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి అవన్నీ అమ్మవారు ఇస్తారు.
ఉమ్.
కానీ ఓన్లీ ధనం ఒక్కదాని కోసమే అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఆర్థిక స్తోమత పెరగాలి అంటే కనుక లక్ష్మి కుబేరుణ్ణి ఇద్దరిని కలిపి పూజించడం, లేదా కుబేరుణ్ణి ఒకరిని పూజించడం అట్లా చేసుకుంటారు చాలామంది.
ఉమ్.
అయితే కుబేరుడికి ఈ పూజ గురించి మాట్లాడుకునే ముందు నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ చెప్తాను. చాలా ఘోర తపస్సు చేస్తాడు కుబేరుడు
ఉమ్.
శివుడి కోసం. శివుడు ప్రత్యక్షం అవుతాడు అమ్మవారితో పాటు. అమ్మవారితో కలిసి శివుడు ప్రత్యక్షం అయినప్పుడు అమ్మవారిని చూసి చాలా ఆశ్చర్యం, ఏంటి అమ్మ ఇంత తేజస్సుతోటి ఉంది అని ఆయన కన్ను తిప్పుకోలేకపోతాడు.
ఆ.
శివుడు అమ్మవారి ఇద్దరు ప్రత్యక్షం అవుతాడు. అమ్మవారిని చూసి చాలా ఆశ్చర్యపోతాడు అనమాట. అంటే అమ్మ ఇంత తేజస్సుతోటి ఉంది, ఇలా ఉంది ఏంటి అని చూసి అప్పుడు అమ్మవారి కోపం వస్తుంది.
అన్నం.
ఏంటి ఇలా చూస్తున్నాడు, ఇంత తపస్సు చేసి శివుడి కోసం చేసి నన్ను నేను వస్తే నన్ను చూస్తున్నాడు అని శపిస్తుంది.
ఉమ్.
ఆ శాపంకి గాను అతనికి ఒక కన్ను పోతుంది అనమాట. ఆ కన్ను పోతే శివుడు కాళ్ళ మీద పడి, నేను వేరే ఉద్దేశంతో అమ్మని చూడలేదు, ఆమెను చూసి ఆమె తేజస్సును చూసి నేను మైమర్చిపోయాను, అందుకని అలా చూశానంటే శివుడు అప్పుడు అమ్మవారిని అడుగుతాడు, ఏంటి ఎంత శాపం ఇచ్చావు, అతనికి మళ్ళీ కన్ను వచ్చేలాగా ఏదో ఒకటి చేయాలి నువ్వు, శాప విమోచనం కలిగించాలి అంటే అప్పుడు అమ్మవారు మళ్ళీ శాప విమోచనం కలిగిస్తుంది.
ఉమ్.
కాకపోతే ఒక కన్ను చిన్నగా ఉంటుంది అనమాట.
ఉమ్.
కుబేరుడికి ఎనిమిది పళ్ళే ఉంటాయంటారు. కుబేరుడు చూడడానికి చాలా అందవికారంగా ఉంటాడు అని చెప్తారు.
ఆహా.
మనం కుబేరుడి విగ్రహాలు చూస్తే ఇలా ఇంతలా ఇలా ఉంటుంది, ఒక మూట బ్యాగ్, బంగారం మూట అది పట్టుకుని, పొట్ట చాలా పెద్దగా ఉంటుంది, మూడు కాళ్ళు ఉంటాయని చెప్తారు.
ఉంటుంది. ఉమ్.
అట్లా కుబేరుడు చూడడానికి చాలా అపీలింగ్గా ఉండడు అనమాట ఆయన.
హుహుహు.
ఓకే, సో అలా కుబేరుడు. కాకపోతే ఆయన ఇంత తపస్సు చేసినందుకు గాను శివుడు ఆయనకి వరం ఇస్తాడనమాట. ఆయన ఉత్తర దిక్కుకి అధిపతిగా ఉండడం ఒకటి, దానికి ధనానికి అధిపతిగా ఉండేలాగా అతనికి వరం. ఆయన ప్రొటెక్షన్ చేస్తాడనమాట.
హ్మ్.
అందరి దేవతలు అందరి దగ్గర ఉన్న ఏదైతే సంపద ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి గాను కుబేరుణ్ణి వాళ్ళు నియమిస్తారు.
సంపద హ్మ్.
అందుకని కుబేరుడికి అంత డబ్బు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అప్పుడు కూడా కుబేరుడే అప్పిస్తాడు, ఇప్పటికే అప్పు తీరలేదు, ఇవన్నీ తెలుసు కదా మనకి.
తీసుకున్నారని. అవును.
అయితే ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళన్నిటితో పాటు మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అంటే మనం పూజ చేయగానే మనకి ఏదో మ్యాజిక్ అయిపోయేసి, ఒకవేళ ఎప్పుడైనా మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటే మనం అందులో నుంచి ఎలా బయటపడాలి అంటే పూజతో పాటు దైవ చింతనతో పాటు మనకి దేనికోసము ఆ ధనాన్ని మనం అడుగుతున్నాము అంటే, కొంతమంది గ్రీడీగా వెళ్ళిపోతూ ఉంటారు, అన్నీ ఉన్నా ఇంకా కావాలనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది అదృష్టవంతులు బాగుంటుంది, వాళ్ళ పూర్వజన్మ సుకృతం, వాళ్ళు ఎంత చేసినా వస్తే వద్దనుకున్నా వచ్చేసి వచ్చి పడిపోతూ ఉంటాయి డబ్బులు.
అవును.
కొంతమందికి అవసరం ఉన్నా రాని పరిస్థితులు చాలా మందికి ఉంటాయి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే డబ్బు గురించి తప్పిస్తే ఇంకా దేని గురించి వాళ్ళు పూజ చేయరు.
ఆలోచన ఉండదు.
సో ఇట్లాంటి కేటగిరీస్ ఉంటాయి. మనం ఎలా చేస్తున్నాము, మనం సంపాదించిన డబ్బులు మంచి పనులకి ఎంత ఎంత ఉపయోగిస్తున్నాము, అవన్నీ ఉంటాయి క్యాలిక్యులేషన్స్. మనకి పూజ చే ఒక పూజ చేస్తున్నామంటే దానికి రిలేటెడ్గా ఇన్ని ఉంటాయన్నమాట. ఇవన్నీ చేసి అప్పుడు భగవంతుడు ప్రసన్నమైతే మీరు చేసే అన్ని మంచి పనులు, మీ పూజలో పవిత్రత ఉంది, నిజాయితీ ఉంది అన్నప్పుడు డెఫినెట్గా మనకు ఆ పూజ ఫలితం దక్కుతుంది.
హ్మ్.
కుబేరుడు పూజ చేయాలంటే మనకి మామూలుగా దీపావళి ముందు ధనత్రయోదశి, అక్షయ తృతీయ, ఇట్లా పౌర్ణమి, ఇట్లాంటి స్పెషల్ డేస్ ఏవైతే ఉంటాయో అవి చేస్తూ వాటితో పాటు శుక్రవారం పూట కూడా కుబేరుడు పూజ మనం రెగ్యులర్గా చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే కుబేరుడు ధనానికే కాదు, ధాన్యానికి కూడా ఆయనే అధిపతి.
హ్మ్.
ఓకే, ధనధాన్య సమృద్ధి అంటాం కదా, వాటి రెండిటికి ఆయనే అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇంట్లో కానీ ఎక్కడైనా మనకి అంత సంపద బాగుండాలి, సమృద్ధిగా ఉండాలి, పంట పొలాలు అవి బాగుండాలి అంటే కుబేరుడికి ఖచ్చితంగా మనం రెగ్యులర్గా పూజ చేసుకోవాల్సిందే.
హ్మ్.
అయితే ఎవరైతే ఎక్కువగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే కుబేర మంత్రాన్ని, కుబేర మంత్రం ఉంటుంది, కుబేర చాలీసా ఉంటుంది, కుబేర గాయత్రి మంత్రం, ఈ మూడింటిని మీకు ఈజీగా యూట్యూబ్లో ఎక్కడన్నా దొరికేస్తుంది.
ఓకే.
అవి తీసుకుని ఏం చేస్తారంటే కుబేర మంత్రం చిన్నదే ఉంటుంది అనమాట. నూట ఎనిమిది సార్లు జపమాల చేతిలో తీసుకొని నూట ఎనిమిది సార్లు మీరు తొంభై రోజుల పాటు, అంటే ఎస్పెషల్లీ ఇంట్లో మగవాళ్ళు చేస్తే ఆ ఎఫెక్ట్ ఇంకా బాగుంటుంది అనమాట.
హ్మ్.
ఆడవాళ్ళు కదా ఈ మధ్య ఏంటంటే అందరూ కలిపేసి చేసేస్తున్నారు.
హ్మ్.
కాకపోతే ఇంట్లో ఎప్పుడు పూజ అన్నా కానీ మగవాళ్ళు చేస్తుందే ఇంటిల్లిపాదికి రక్షణ.
హ్మ్.
మగవాళ్ళు చేసిన పూజ ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళకి వెళ్తుంది, ఆడవాళ్ళు చేసిన పూజ ఆడవాళ్ళ వరకే ఉంటుంది, అంత పుణ్యం వాళ్ళకే ఉంటుంది, ఎవరికి వెళ్ళదు అది.
ఓకే.
మగవాళ్ళు చేసింది మాత్రం భార్యకి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది, భార్య చేసిన పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి వెళ్తుంది.
<chuckles>
సో ఇలా మన పురాణాల్లో చెప్తున్నారు కాబట్టి హస్బెండ్ ఇంట్లో బాగోలేనప్పుడు, పరిస్థితులు బాగా బాగోలేదు అన్నప్పుడు డెఫినెట్గా మగవాళ్ళే ఇంట్లో దీపారాధన కూడా మగవాళ్ళే చేయాలి. అసలు ఆడవాళ్ళు హెల్ప్ చేస్తూ ఉండాలి అంతే. మగవాళ్ళు పూజ చేసేటప్పుడు వాళ్ళకి అన్నీ అందించడం, అన్నీ సెట్ చేయడము, ఇంట్లో దీపాలు అవన్నీ కడగడము, పూజ గది క్లీన్ చేయడం, అవన్నీ ఆడవాళ్ళ పని.
హ్మ్.
పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ చేసేటప్పుడు మెయిన్గా ముందు ఉండాల్సింది మగవాళ్ళే.
కాబట్టి తొంభై రోజుల పాటు ఈ మంత్రాలు చదువుకుంటూ కుబేర మంత్రాన్ని చదువుతూ కుబేర గాయత్రి మంత్రాన్ని కానీ కుబేర మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు, దాంతోపాటు కుబేర చాలీసా తొంభై రోజులు కంటిన్యూస్గా చదివితే మీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి మెల్లిమెల్లిగా బయట రాగలుగుతారు.
చాలా చక్కగా తెలియజేస్తారు మ్యామ్. Thank you.
నమస్తే అమ్మా.